నమస్కారం, N three news కు స్వాగతం. నా పేరు మహిత్. ముందుగా ముఖ్యాంశాలు. శ్రీశైలం లడ్డు ప్రసాదంలో బొద్దింకను గుర్తించిన కావలి భక్తులు, ఆలయ ఈవోకి భక్తులు ఫిర్యాదు. పొట్టు ట్రాక్టర్ను ఢీకొట్టిన లారీ, స్పాట్లోనే ట్రాక్టర్ డ్రైవర్ దుర్మరణం. తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న వేమిరెడ్డి దంపతులు ప్రజల జీవన ప్రమాణాలు పెంచేందుకు అంతా కలిసి పనిచేద్దామని సీఎం పిలుపు. వైసీపీ శ్రేణులతో మాజీ మంత్రి కాకాని కుమార్తె పూజిత భేటీ, ఏ ఇబ్బంది వచ్చినా అండగా ఉంటామని భరోసా. శ్రీశైలం లడ్డు ప్రసాదంలో బొద్దింకను నెల్లూరు జిల్లా కావలి భక్తులు గుర్తించారు. లడ్డులో బొద్దింక ప్రత్యక్షమవడంతో భక్తులు ఆవేదనకు గురయ్యారు. ఆలయ ఈవోకి ఫిర్యాదు చేశారు. సిబ్బందిపైన ఈవో తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు.
శ్రీశైలం పుణ్యక్షేత్రంలోని శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవస్థానం లడ్డూ ప్రసాదంలో ఆదివారం రోజు బొద్దింకను భక్తులు గుర్తించారు. నెల్లూరు జిల్లా కావలి నుంచి వెళ్లిన భక్తులు స్వామి అమ్మవార్లను దర్శించుకొని లడ్డూ ప్రసాదం సేవిస్తుండగా లడ్డూలో బొద్దింక ప్రత్యక్షమవడంతో ఆవేదనకు గురయ్యారు. వెంటనే ఆలయ ఈవోకి రాతపూర్వకంగా ఫిర్యాదు చేశారు. స్పందించిన ఈవో లడ్డూ తయారీ సిబ్బందిని పిలిపించి వారిపై ఆగ్రహం వ్యక్తం చేసి మరోమారు ఇలాంటి ఘటనలు పునరావృతమైతే కఠిన చర్యలు తీసుకుంటామని వారిని హెచ్చరించారు.
తేదీ ఇరవై తొమ్మిది ఆదివారం రోజు శ్రీశైలం టెంపుల్ ప్రసాదంలో వచ్చిన బొద్దింక, లడ్డు ప్రసాదంలో వచ్చిన బొద్దింక. And here are the counters.
నెల్లూరులోని సర్వోదయ కళాశాల ప్రాంగణంలో నూట ఎనిమిది కండముల గాయత్రి మహాయజ్ఞం వైభవంగా జరిగింది. యజ్ఞంలో పెద్ద సంఖ్యలో దంపతులు, కుటుంబ సభ్యులు పాల్గొని ప్రత్యేక పూజలు, హోమాలు చేశారు.
నెల్లూరు సర్వోదయ కళాశాల ప్రాంగణంలో గాయత్రి పరివార్ కమిటీ సభ్యులు ఆధ్వర్యంలో నూట ఎనిమిది కంఠముల గాయత్రి మహాయజ్ఞం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కళాశాల ప్రాంగణాన్ని మామిడి తోరణాలు, వివిధ రకాల పూలతో ఎంతో శోభాయమానంగా అలంకరించారు. లోక కళ్యాణము, విశ్వ కళ్యాణము, వాతావరణ కాలుష్య నివారణ కొరకు దేశాన్ని శక్తివంతం, సమర్థవంతం, సుసంపన్నం చేసేందుకే ఈ మహోత్తర యజ్ఞం కార్యక్రమాన్ని తలపెట్టినట్లు నిర్వాహకులు తెలిపారు. హరిద్వార్ నుంచి వచ్చిన గురువులచే దంపతులు వారి కుటుంబ సభ్యులతో నూట ఎనిమిది కంఠముల గాయత్రి మహాయజ్ఞంలో ప్రత్యేక పూజలు చేయించారు. యజ్ఞం ప్రాముఖ్యతను భక్తులకు గురువులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొనడం మహాపుణ్యమని చెప్పారు. అనంతరం కమిటీ సభ్యులు దూబిశెట్టి కళ్యాణ్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో గాయత్రి పరివార్ కమిటీ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు. గాయత్రి మహాయజ్ఞంతో కళాశాల ప్రాంగణమంతా ఓ పండుగ వాతావరణాన్ని తలపించింది.
అందరికీ నమస్కారం. నా పేరు దూబిశెట్టి కళ్యాణి. నేను గత పద్దెనిమిది సంవత్సరములుగా గాయత్రి పరివార్ సభ్యురాలుగా ఉంటున్నాను. మా కమిటీ మెంబర్స్ అందరం కలిసి ఈరోజు సర్వోదయ కాలేజీలో నూట ఎనిమిది కుండీల గాయత్రి యజ్ఞాన్ని మహావైభవంగా హరిద్వార్ నుంచి వచ్చిన గురువుల ద్వారా జరుపుకుంటున్నామండి. ఇది మా నెల్లూరు పుర ప్రజలు చేసుకున్న అదృష్టము. దీనివల్ల ఇది లోక కళ్యాణానికి ఎంతో పనికొస్తుంది. మన మనం చేసుకున్న ఈ సనాతన ధర్మంలో ఇలాంటి యజ్ఞాలు ఎన్నో జరగాలని భావిస్తూ మా నెల్లూరు ప్రజ ప్రజల తరపున గాయత్రి పరివార్ శాంతికుంజ్ ఆశ్రమంలో నుండి వచ్చిన గురువులందరికీ మా కమిటీ తరపున మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. గాయత్రి పరివార్ సభ్యులకు మరియు గా శాంతికుంజ్ ఆశ్రమానికి నేను ధన్యవాదాలు తెలుపుతున్నానండి.
పేద మెరిట్ విద్యార్థులకి ఆదిశంకర విద్యా సంస్థల చైర్మన్ వంకి పెంచలయ్య శుభవార్త చెప్పారు. ఇంటర్లో తొమ్మిది వందల ఎనభైకి పైగా మార్కులు సాధించిన విద్యార్థులకి ఉచితంగా సీట్లు ఇస్తామని ప్రకటించారు. గూడూరులోని ఆదిశంకర కాలేజీలో ఆయన మీడియాతో మాట్లాడారు.
ఇటీవల విడుదలైన ఇంటర్మీడియట్లో మెరిట్ సాధించిన పేద విద్యార్థులకు ఆదిశంకర విద్యా సంస్థల చైర్మన్ వంకి పెంచలయ్య అపూర్వ అవకాశాన్ని ప్రకటించారు. తొమ్మిది వందల ఎనభై మార్కులు పైన సాధించిన ఇంటర్మీడియట్ విద్యార్థులకు మేనేజ్మెంట్ కోటా ద్వారా ఉచిత సీట్లు అందజేయనున్నట్లు పెంచలయ్య చెప్పారు. తిరుపతి జిల్లా గూడూరులోని ఇంజనీరింగ్ కాలేజీలో Adi Shankara group of institutions chairman Vanki Penchalaiah మీడియాతో మాట్లాడారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం నుండి Adi Shankara engineering college to be deemed యూనివర్సిటీగా రూపాంతరం చెందిన సందర్భంగా తమ యూనివర్సిటీని బెంగళూరు నందు కూడా ప్రారంభించామని చెప్పారు. ఈ సందర్భంగా ఉమ్మడి నెల్లూరు జిల్లాలో మెరిట్ కలిగిన పేద పిల్లలకు, జర్నలిస్టుల పిల్లలకు ఉచిత సీట్లు అందజేస్తామని ప్రకటించారు. ఉన్నత విద్యను అభ్యసించేవారు తమ కాలేజీలో చేరవలసిందిగా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఏవో రామయ్య, ప్రిన్సిపల్ కరుణాకర్ రెడ్డి, రాజయ్య తదితరులు పాల్గొన్నారు.
గత ఇరవై ఆరు సంవత్సరాలుగా మీరు మా విశేషాలు, మా వార్తలు ప్రజలకి, ముఖ్యంగా తల్లిదండ్రులకి, విద్యార్థులకి వాళ్ళకి అందజేయడంలో మీ యొక్క చురుకైన పాత్రకి మేము ఎప్పుడూ కూడా వెళ్ళవేళలా మేము మీకు ధన్యులుగా ఉంటాము. అలాగే ఇప్పుడు ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, ఇరవై ఆరో సంవత్సరం అడుగెట్టిన సంవత్సరంలో Adi Shankara college, Adi Shankara college of engineering and technology ఇప్పుడు ఆదిశంకర డీమ్డ్ యూనివర్సిటీ, అది కూడా జనరల్ కేటగిరీ కింద గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇవ్వడం అనేది ఒక ప్రత్యేకం. అటువంటి ప్రత్యేకతలు సా సా సాధించుకున్న ఆదిశంకర విశ్వవిద్యాలయం section three deemed to be university కింద రావడం, గూడూరు క్యాంపసు కేంద్రంగా ఒకటి, ఆఫ్ క్యాంపస్గా బెంగళూరులో ఇంకొక క్యాంపస్ని స్టార్ట్ చేయడం జరుగుతుంది ఈ సంవత్సరం. ఈ రెండిట్లో కూడా స్టూడెంట్సు ఇక్కడ అడ్మిట్ అయిన వాళ్ళు రెండేళ్ళు ఇక్కడ చదువుకొని రెండేళ్ళు కావాలంటే బెంగళూరులో కూడా చదువుకోవచ్చు, లేదో ట్రాన్స్ఫర్ కావచ్చు అక్కడికి ఇక్కడికి, ఈ అవకాశం ఉంటుంది.
అది ఏ యూనివర్సిటీలకి అవకాశం లేదు. ఈ జనరల్ కేటగిరీ ఒకటి. రెండోది, స్టూడెంట్స్ గూడూరులో చేరిన వాళ్ళు మూడు నాలుగు సంవత్సరాలు కావాలంటే బెంగళూరు పోయి ఆడే ఈ సాఫ్ట్వేర్ ట్రైనింగ్లు కోర్సెస్ తీసుకొని అక్కడే ప్లేస్మెంట్ చేసే బాధ్యత కూడా ఆదిశంకర తీసుకుంటుంది. అది ఒక విశేషం. రెండోది, seventy five percent marks above ఉన్న విద్యార్థులకి గతంలో ఆదిశంకర ఇరవై ఒక్క సంవత్సరం ఇరవై ఐదు సంవత్సరాల ముందు స్టార్ట్ చేసిన పది పర్సెంట్ మేనేజ్మెంట్ కోటాలో ఫ్రీ సీట్స్ పూర్ మెరిటోరియస్ స్టూడెంట్స్కి ఇచ్చినాము. వాళ్ళందరూ ఇవాళ చాలా బాగున్నారు. అందరూ మంచి మంచి ఉద్యోగాల్లో ఆర్గనైజేషన్లో ఉన్నారు. అదే రకంగా ఇప్పుడు డీమ్డ్ యూనివర్సిటీ అయినందుకు ఇక్కడ కానీ బెంగళూరు క్యాంపస్లో కానీ అడ్మిషను మెరిట్ స్టూడెంట్స్కి ప్ర తొలి ప్రాధాన్యత ఇవ్వాలనే ఉద్దేశంతో మేము సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అబవ్ ఉన్న మార్క్స్ ఉన్న విద్యార్థిని విద్యార్థులకు అందరికీ ఫ్రీగా మేనేజ్మెంట్ కోర్సుల్లో సీట్స్ ఇవ్వడం జరుగుతుందనేది మీ మీ పత్రికా ద్వారా విద్యార్థులకి తల్లిదండ్రులకి చేర్చాలని చెప్పి ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రెస్ మీట్ మీట్ పెట్టడం జరిగింది. మీ ద్వారా మేము వాళ్ళకి తెల తెలియజేయాలని కోరుకుంటున్నాం. మెరిట్ని ఎప్పుడు ఆదిశంకర ఎంకరేజ్ చేస్తుంది. అందులో భాగంగానే ఈ స్కీము మెరిట్ స్టూడెంట్సు పేదోళ్ళైనా కూడా మేనేజ్మెంట్ సీట్స్లో ఫ్రీగా సీట్స్ ఇస్తామని మీ మీ ద్వారా మేము తెలియజేస్తున్నాం. చాలా డిజైనింగ్ కోర్సులు అంటే బోర్డ్ ఆఫ్ స్టడీస్ ఇప్పుడే అన్నీ కాన్స్టిట్యూట్ చేసిన టైం ఈ మధ్య కాబట్టి వచ్చింది. బోర్డ్ ఆఫ్ స్టడీస్ తీసుకున్న నిర్ణయాల ప్రకారము కొత్త కోర్సులు కూడా ఇండస్ట్రీకి అనుకూలమైన కోర్సులన్నింటినీ స్టార్ట్ చేస్తాము. వాటన్నిటికీ ఎంప్లాయ్మెంటు జనరేట్ చేసే ఇండస్ట్రీస్కి వాళ్ళని సప్లై చేసి వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పి ఈ రెండు మాటలు ఖచ్చితంగా మీ ముందు మా మాటగా హామీగా ఇస్తున్నాను. మిగిలిన విశేషాలు మా ప్రిన్సిపాల్ గారు రా ప్రొఫెసర్ రాజయ్య గారు కానీ, అలాగే మా అడ్మిషన్స్ మొత్తం టోటల్ కోఆర్డినేటర్గా మాకు సహకారం చేసే కరుణాకర్ రెడ్డి గారిని.
వైసీపీ నాయకులు కార్యకర్తలతో మాజీ మంత్రి కాకాని కుమార్తె పూజిత మండల స్థాయి సమావేశం నిర్వహించారు. నియోజకవర్గంలో ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా వారికి అండగా తాము ఉన్నామని ఆమె భరోసా ఇచ్చారు.
తన తండ్రి కాకాని గోవర్ధన్ రెడ్డి నిజాయితీయే తన ధైర్యమని, ఏ తప్పు చెయ్యకుండా తన తండ్రి పడే కష్టమే తనకు బాధ అని మాజీ మంత్రి కాకాని కుమార్తె కాకాని పూజిత అన్నారు. నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం వరకవిపూడి గ్రామంలో వైఎస్సార్సీపీ నాయకుల మండల స్థాయి సమావేశం జరిగింది. తాజా పరిస్థితుల నేపథ్యంలో మండలంలోని ముఖ్య నాయకులు, అన్ని పంచాయతీల ప్రజా ప్రతినిధులు, కార్యకర్తలతో పూజిత భేటీ అయ్యారు. ఈ సందర్భంగా గ్రామానికి వచ్చిన పూజితకు ఎంపీపీ ఉప్పల స్వర్ణలత, వరకవిపూడి సర్పంచ్ ఇసనాక రమేష్ రెడ్డి, మండల అధ్యక్షులు ఉప్పల శంకరయ్య గౌడ్, ఏపీ డైరీ మాజీ చైర్మన్ సుధీర్ రెడ్డి తదితరులు ఘనస్వాగతం పలికారు. మండలంలోని అన్ని పంచాయతీల నుంచి భారీగా వచ్చిన నాయకులు, కార్యకర్తలతో సమావేశమైన అనంతరం కాకాని పూజిత మీడియాతో మాట్లాడారు. తన తండ్రి కాకాని ఇంతమంది ప్రజల ప్రేమాభిమానాలు సొంతం చేసుకోవడం గర్వంగా ఉందన్నారు. జరిగే పరిణామాలు అన్నీ దేవుడు చూస్తున్నాడని, నియోజకవర్గంలో ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా వారికి అండగా తాము ఉన్నామని ఆమె భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వైఎస్సార్సీపీ నాయకులు తలమంచి సురేంద్రబాబు, ప్రవీణ్ రెడ్డి, ఈశ్వరయ్య తదితరులు పాల్గొన్నారు.
టిపిగూడూరు మండలానికి వచ్చాము, అరకాయపూడి గ్రామానికి. అందరినీ కలుసుకోవాలి. ప్రతి మండలంలో మన మా నాయకులు అందరూ పాపం బాధలో ఉన్నారు. వాళ్ళ నాయకుడు కాకాని గోవర్ధన్ రెడ్డి ఆయన వాళ్ళ పక్కన లేరు అని చెప్పి బాధపడద్దు, అధైర్యపడద్దు. ఖచ్చితంగా న్యాయం మన వైపు ఉంది కాబట్టి రేపు పొద్దున్నే భగవంతుడి ఆశీస్సులతో నాన్న ఇంతకంటే గొప్పగా బయటకు వస్తారు. ఆయనకి చెడు చేయాలనుకున్న వాళ్ళకి వాళ్ళకే చెడు తగులుద్ది, అది తప్ప ఇంకా ఏమీ జరగదు అని చెప్పి ధైర్యంగా మా వాళ్ళందరికీ నేను ధైర్యం చెప్పడానికి వస్తే వాళ్ళే నాకు ధైర్యం చెప్పారు. అందరూ అన్నారు, అమ్మ నాన్న లేకపోతే ఏమి, మీకు మేమున్నాము అని చెప్పి. ఇంతమంది ప్రేమ చూస్తుంటే అసలు నాకు మాట కూడా రావట్లేదండి, ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళని అన్ని రకాల ఏదో ఒక రకంగా మాకు మాకు కావాల్సిన వాళ్ళంటే అందరినీ ఏదో ఒక రకంగా ఇబ్బంది పెడుతున్నారు. వాటిలన్నిటికి కూడా దడవకుండా వాళ్ళు నాకు ధైర్యం చెప్తున్నారు అని అంటే కాకాని గోవర్ధన్ రెడ్డి గారు సంపాదించుకున్నటువంటి ప్రేమాభిమానాలు ఇవి. ఆయన వీళ్ళని సొంత మనుషులుగా చూసుకున్నారు, ఆయన వీళ్ళ కోసం ఎంత కావాలంటే అంత పోరాడారు. అందుకని ఈరోజు వీళ్ళు అవసరమైన రోజు మా కుటుంబ సభ్యుడు.
కూటమి ప్రభుత్వం మోసాలు, దౌర్జన్యాలు, అక్రమ కేసుల్ని ప్రజల్లోకి తీసుకెళ్దామని వైసీపీ వెంకటగిరి సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి తెలిపారు. నియోజకవర్గ స్థాయి వైసీపీ నాయకులు, కార్యకర్తలతో ఆయన సమావేశమయ్యారు. పార్టీ బలోపేతం కోసం ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేయాలని పిలుపునిచ్చారు. తిరుపతి జిల్లా వెంకటగిరిలోని ఎన్జేఆర్ భవన్లో వైసీపీ నియోజకవర్గ స్థాయి నాయకులు, కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి వైసీపీ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయనకి వైసీపీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. పార్టీ బలోపేతానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని నేతలకు ఆయన దిశానిర్దేశం చేశారు. అనంతరం నేదురుమల్లి మాట్లాడుతూ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి హయాంలో ప్రజలకు జరిగిన మేలును వివరించడంతో పాటు కూటమి మోసాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలని తెలిపారు. వైసీపీ కార్యకర్త సింగయ్య మృతి ఘటనలో జగన్పై కేసు నమోదు చేసిన విషయంలో న్యాయస్థానం టీడీపీకి అక్షింతలు వేసిందని గుర్తు చేశారు. జులై మూడున అక్రమ కేసుల్లో అరెస్టైన మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని జైల్లో పరామర్శించేందుకు వస్తున్న జగన్మోహన్ రెడ్డి పర్యటన అడ్డుకునేందుకు ఓ విద్యా సంస్థ హెలిప్యాడ్కు ఇచ్చిన స్థలం విషయంలో విద్యా సంస్థ యాజమాన్యంపై టీడీపీ నాయకులు బెదిరింపులకు పాల్పడుతున్నారని పలు విమర్శలు వినిపిస్తున్నాయి. జులై మూడున జగన్ పర్యటనకు అడ్డంకులు సృష్టించినా ఆయన కుటుంబ సభ్యులను పరామర్శిస్తాడని అన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యదర్శి చిట్టేడి హరి, ఆర్డీఏ విభాగం కార్యదర్శి పుల్లూరు సదానందరెడ్డి, మున్సిపల్ చైర్మన్ నక్కా భానుప్రియ, నియోజకవర్గం స్థాయి నాయకులు, వెంకటగిరి కౌన్సిలర్లు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు ఉన్న ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, వాళ్ళ నాయకులను కూడా పొమ్మను సంతోషం. పోయి ఈ సంవత్సర కాలంలో ఏం చేశాము, లేకపోతే ఏ పథకాలు ఎగ్గొట్టాము వాళ్ళు చెప్పలేరు. ఒక రకంగా ప్రజలు కూడా నిలదీయరు. ఇది ఉన్నమాట. మనల్ని ఇళ్లకు వెళ్ళి అని అంటే మనకన్నా ముందర లెక్కలు వాళ్ళకి తెలుసు.
కానీ మన అధినాయకుడు ఆదేశాల మేరకు తాడేపల్లిలో ఈ ప్రోగ్రామ్ని ఆయన ఆవిష్కరించారు.
ఉద్యోగుల్లో క్రీడా స్ఫూర్తి నింపేందుకు జూలై పదకొండు, పన్నెండు, పదమూడు తేదీలలో రెవెన్యూ స్పోర్ట్స్ ని నిర్వహిస్తున్నామని ఏపీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు అల్లంపాటి పెంచలరెడ్డి తెలిపారు. నెల్లూరులోని ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో క్రీడాకారుల ఎంపిక చేపట్టారు.
జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ సహకారంతో వచ్చే నెల పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో పంతొమ్మిదవ రెవెన్యూ స్పోర్ట్స్ ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నట్లు నెల్లూరు జిల్లా రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ సంఘం అధ్యక్షులు అల్లంపాటి పెంచలరెడ్డి తెలిపారు. ఏపీఆర్ఎస్ స్పోర్ట్స్ నిర్వహించేందుకు కలెక్టర్తో పాటు జేసీ, రెవెన్యూ అధికారి ఉదయ్ భాస్కర్ల ఆమోదంతో ఐదు డివిజన్ యూనిట్లుగా రెవెన్యూ ఉద్యోగులకు క్రీడలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ మేరకు ఆదివారం నెల్లూరులోని ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో క్రీడాకారుల ఎంపిక చేపట్టారు. నిత్యం విధుల్లో బిజీగా ఉంటున్న ఉద్యోగ సిబ్బందికి ఈ క్రీడలు ఎంతో ఉత్సాహం, ఉల్లాసంతో పాటు క్రీడా స్ఫూర్తిని నింపుతాయన్నారు. అనంతరం నెల్లూరు రూరల్ తహసీల్దారు కృష్ణప్రసాద్ మాట్లాడారు. ఈ స్పోర్ట్స్ నిర్వహణ తదితర వివరాలను వెల్లడించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్లు, కలెక్టరేట్ ఉద్యోగులు, ఏపీఆర్ఎస్ఏ నాయకులు, సభ్యులు పాల్గొన్నారు.
అల్లంపాటి పెంచలరెడ్డి, నేను ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ సర్వీస్ అసోసియేషన్ శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా శాఖకి అధ్యక్షులుగా ఉన్నాను. నెల్లూరు జిల్లాలో ఇప్పటి వరకు రెవెన్యూ క్రీడోత్సవాలు తొమ్మిది జరిగాయి. ఈ పదవ క్రీడోత్సవానికి సంబంధించి ఏపీఆర్ఎస్ఏ జిల్లా శాఖ అభ్యర్థన మేరకు మన శ్రీయుత జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ గారు అంగీకరించి అంగీకరించడం జరిగింది. అదేవిధంగా ఈ సందర్భంగా రెవెన్యూ నెల్లూరు జిల్లా రెవెన్యూ ఉద్యోగుల పక్షాన ఈ రెవెన్యూ స్పోర్ట్స్ జరిపేందుకు అంగీకరించినటువంటి కలెక్టర్ ఓ ఆనంద్ గారికి మరియు జిల్లా కలెక్టర్ కొల్లాబత్తుల కార్తీక ఐఏఎస్ గారికి మరియు జిల్లా రెవెన్యూ అధికారి ఉదయ్ భాస్కర్ సార్కి అందరికీ కూడా మా నెల్లూరు జిల్లా రెవెన్యూ ఉద్యోగుల పక్షాన ఈరోజు కృతజ్ఞతలు తెలియపరచుకుంటున్నాం. ఈ రెవెన్యూ క్రీడలు జూలై పద ఈ నెలలో పదకొండు జూలై పదకొండు పన్నెండు పదమూడు తేదీల్లో జిల్లా స్థాయిలో ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో జరగనున్నాయి. ఇందులో భాగంగా ఐదు యూనిట్లుగా మా రెవెన్యూ మొత్తం మీద నాలుగు కావలి, ఆత్మకూరు, కందుకూరు, నెల్లూరు రెవెన్యూ డివిజన్లతో పాటు కలెక్టరేట్ను కూడా ఒక డివిజన్ యూనిట్గా తీసుకొని ఈ ఐదు డివిజన్ యూనిట్ల మధ్య పోటీ జరుగుతుంది.
నమస్కారం. పదవ రెవెన్యూ క్రీడోత్సవాలు మనకి పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో జరగనున్నాయి. మన రెవెన్యూ అసోసియేషన్ అధ్యక్షులు శ్రీ పెంచలరెడ్డి గారు చెప్పినట్టు ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున జరగడానికి అవకాశం ఇచ్చి అనుమతులు ఇచ్చిన గౌరవ కలెక్టర్ గారికి, అదేవిధంగా జాయింట్ కలెక్టర్ గారికి, అదేవిధంగా మన డిఆర్ఓ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ క్రీడ ఈ క్రీడోత్సవాలు వివిధ దశల్లో జరుగుతాయి. అంటే ఐదు యూనిట్లుగా చెప్పినట్టు ఐదు యూనిట్లు పోటీ పడతాయి. ఈ ఐదు యూనిట్లలో ఏ మండల స్థాయి టీంలు పోటీ పడి గెలిచిన టీంలు జిల్లా స్థాయి జిల్లా స్థాయిలో మరలా పోటీ పడడం జరుగుతుంది. పోటీ పడిన తర్వాత ఫైనల్గా ఎవరు గెలుస్తారో వా వారిని వారు విజేతలుగా నిర్ణయించడం జరుగుతుంది.
బారాషహీద్ దర్గా వద్ద జరుగుతున్న రొట్టెల పండుగ ఏర్పాట్లను జనసేన నగర అధ్యక్షుడు సుజయ్ బాబు జన సైనికులతో కలిసి పరిశీలించారు. మత సామరస్యానికి ప్రతీక బారాషహీద్ దర్గా అని ఆయన చెప్పారు.
మత సామరస్యానికి ప్రతీకగా నిలిచే బారాషహీద్ దర్గా రొట్టెల పండుగ జూలై ఆరో తేదీ నుంచి ఐదు రోజుల పాటు జరగనున్నాయని, అందుకు సంబంధించిన ఏర్పాట్లు అన్నీ ఇప్పటికే చకచకా జరుగుతున్నాయని జనసేన నెల్లూరు నగర అధ్యక్షుడు దుగ్గిశెట్టి సుజయ్ బాబు అన్నారు. ఆదివారం బారాషహీద్ దర్గా వద్ద జరుగుతున్న పనులను ఆయన జన సైనికులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరు జిల్లాకే ప్రత్యేకమైన ఈ రొట్టెల పండుగ ఆరవ తేదీ నుంచి పదవ తేదీ వరకు జరుగుతుందని తెలిపారు. దేశ విదేశాల నుంచి కులమతాలకు అతీతంగా ఇక్కడికి ప్రజలు విచ్చేస్తారని అన్నారు. వారి కోసం మంత్రులు Ponguru Narayana, Anam Ramanarayana Reddy, Nellore M P Vemireddy Prabhakar Reddy, Nellore rural M L A Kotamreddy Sridhar రెడ్డిలు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు చేయడంలో నిమగ్నమయ్యారు. ఆయన వెంట జనసేన నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం నెల్లూరు నగరంలో పీర్ల పండగ తర్వాత అత్యంత ప్రతిష్టాత్మకంగా ఒక రాష్ట్ర పండగగా నిర్వహిస్తున్నటువంటి రొట్టెల పండగ నిర్వహించే బారాషహీద్ దర్గా ప్రాంత సందర్శన కోసం ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. నెల్లూరు నగర జనసేన పార్టీ తరఫున, అదేవిధంగా జనసేన పార్టీ రాష్ట్ర మరియు నగర జిల్లా నాయకులు అందరితో కలిసి ఈరోజు ఇక్కడ ఏర్పాట్లని కూటమి ప్రభుత్వంలో ఏ విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు, దేశ విదేశాల నుంచి ఒక విశ్వాసంతో ఇక్కడికి వచ్చి మొక్కులు తీర్చుకునేదానికి ఎంతోమంది ఇక్కడికి రాష్ట్ర నలుమూలల నుంచి కానీ దేశ విదేశాల నుంచి కానీ ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చి వాళ్ళ కోరికలు ఏదైనా ఉంటే ఇక్కడ బారాషహీద్ దర్గా వద్ద ప్రార్థన చేసుకొని, ఇక్కడ నెల్లూరు చెరువు దగ్గర స్వర్ణాల చెరువు అంటారు, స్వర్ణాల చెరువు దగ్గర వాళ్ళ కోరిక మొక్కుకొని రొట్టె వదిలితే మళ్ళా తిరిగి పై సంవత్సరం రొట్టెల పండగ కల్లా ఖచ్చితంగా ఆ కోరిక తీరుతుందనే విశ్వాసం చాలా మందిని ఇక్కడ వరకు రప్పించింది. అదేవిధంగా ఏ విశ్వాసంతో అయితే రొట్టెలు వదిలారో ఇక్కడ కోరికలు కూడా అదేవిధంగా తీరే అత్యంత పవిత్రమైన దర్గా ఇక్కడ బారాషహీద్ దర్గా. అదేవిధంగా తర్వాత సంవత్సరం కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళు కోరుకున్న రొట్టె తినిన తర్వాత ఆ రొట్టె వదిలే కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది. లక్షలాది మంది భక్తులు ఇక్కడికి వచ్చేసి ఎంతో విశ్వాసంతో చేస్తారు. అదేవిధంగా ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఈరోజు నెల్లూరు నగరంలో, నెల్లూరు రూరల్ ప్రాంతంలో మా రూరల్ శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు గిరిధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కానీ, అదేవిధంగా మన రాష్ట్ర మంత్రులైనటువంటి శ్రీ పొంగూరు నారాయణ గారు, అదేవిధంగా శ్రీ రామ్ నారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈసారి నెల్లూరు జిల్లాలో ఎంతో అత్యంత వైభవంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. దీనికి ఎంతోమంది లక్షలాది మంది కోట్లాది మంది భక్తులు వచ్చినా కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇప్పుడే ఈ ప్రాంతం మొత్తం సంచరించాం. తిరిగి ఇక్కడ వీరవులు కానీ ఇక్కడికి వచ్చి మాకు ఇప్పుడే ఇక్కడ జరుగుతున్న ఏర్పాట్లన్నింటి గురించి కూడా తెలియజేశారు. అదేవిధంగా రెండు వేల పద్దెనిమిదిలో మా జనసేన పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అనేటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారు కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ సందర్శించి ఇక్కడ మొక్కుకొని రొట్టె వదలడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం మేము అందరం ఆయనకి ఆహ్వానం కూడా తెలియజేశాం. ఆయన వచ్చే సూచనలు కూడా ఉండవచ్చని చెప్పి అనుకుంటున్నాం. త్వరలో ఆయన కూడా వస్తారని చెప్పి విశ్వసిస్తున్నాం. అదేవిధంగా రానున్న రోజుల్లో ఇప్పుడు ఈ పీర్ల పండగకి ఎటువంటి స్టాంపేడ్ ఇక్కడ జరగకుండా ఇక్కడ అన్ని ఏర్పాట్లు చాలా చక్కగా నిర్వహించారని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై జనసేన.
మన నెల్లూరు జిల్లాలోనే ఈ బారాషాహిద్ దర్గా అత్యంత పవిత్రమైనది. దేశ విదేశాల నుంచి కూడా వచ్చి ఇక్కడ వాళ్ళ వాళ్ళ కోరికల్ని తెలుపుకుంటూ తీరుతాయనే విశ్వాసమైన నమ్మకం ఉంది. కాబట్టి ఇక్కడ కూటమి ప్రభుత్వంలో అత్యంతంగా వచ్చిన ప్రజలు జనాభాకి ఎలాంటి అసౌకర్యం లేకుండా దానికి తగ్గ పరిణామాలు, దానికి తగ్గ పరిస్థితులు అన్నీ కూడా సనుకూల అనుకూలితగా ఏర్పాట్లు చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ బారాషాహీద్ దర్గాని సందర్శించి ఎలాంటి అవాంతరాలు జరగకుండా ప్రతి ఒక్కరూ ఆ దేవుని చల్లని చూపులతో మనందరం ఉండాలని చెప్పి కోరుకుంటూ, మన ఇది మన నెల్లూరు మన జిల్లా కాబట్టి వచ్చిన ప్రతి ఒక్కరికి మన నెల్లూరు జిల్లా ప్రజలు ఎంతో జాగ్రత్తగా వాళ్ళకి ఆతిథ్యం ఇస్తూ వాళ్ళందరినీ కూడా చూసుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈ పవిత్రమైన ప్రదేశాన్ని సందర్శిస్తున్న అందరికీ మా కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడికి అందరికీ మేము వచ్చి సందర్శించడం జరుగుతుంది. ఏర్పాట్లన్నీ సవ్యంగా జరుగుతున్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా జాగ్రత్తగా ఆయన్ని దర్శించుకొని ఈ పండుగను విజయవంతంగా చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.
సూళ్లూరుపేటలో జగన్నాథుని రథయాత్ర అంగరంగ వైభవంగా జరిగింది. హరే రామ హరే కృష్ణ భక్తుల భజనలతో పట్టణం మారుమోగిపోయింది.
జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో ఇస్కాన్ వారి ఆధ్వర్యంలో జగన్నాథ రథయాత్రను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ప్రత్యేకంగా పూలతో అలంకరణ చేసి జగన్నాథ రథంలో జగన్నాథుడు, బలదేవుడు, సుభద్రాల మూల విరాట్లను కొలువుదీర్చి ప్రత్యేకంగా అలంకారాలు చేశారు. హరే రామ హరే కృష్ణ భజనలతో సందడి చేశారు. జగన్నాథ రథాన్ని అశేష సంఖ్యలో భక్తులు లాగుతూ పురవీధులు గుండా రథయాత్ర కొనసాగింది. రథయాత్రలో ఇస్కాన్ బృందం వారు రథం ముందు రంగవల్లులు వేస్తూ భజనలు చేస్తూ కోలాటాలు, నృత్యాలతో దేవతామూర్తుల వేషధారణలతో అందరినీ ఆకర్షించారు. రథయాత్రను బజారు వీధులు గుండా శ్రీనగర్ కాలనీ వరకు సాగించి ముగించారు. అక్కడే రథయాత్రలో పాల్గొన్న భక్తులకు అన్నప్రసాదాలు పంచిపెట్టారు.
కలువాయిలోని అంకమ్మ తల్లి ఆలయంలో దొంగలు చోరీకి పాల్పడ్డారు. ఆలయంలోని హుండీని పగలగొట్టి నగదు ఎత్తుకెళ్లినట్లు స్థానికులు గుర్తించారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.
నెల్లూరు జిల్లా కలువాయి మండల కేంద్రం సుసర్ల వీధిలో వెలసియున్న గ్రామదేవత అంకమ్మ దేవస్థానంలో దుండగులు చోరీకి పాల్పడ్డారు. అమ్మవారి గుడి ఇనుప గేటు తాళం పగలగొట్టి హుండీలో ఉన్నటువంటి నగదును తీసుకుని హుండీని గుడి సమీపంలోని గడ్డివాములో వదిలి వెళ్లారు. గుడి తాళాలు పగలగొట్టి ఉండడం చూసిన గ్రామస్తులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో ఘటనా స్థలానికి చేరుకుని పోలీసులు విచారణ చేపట్టారు. స్థానికులు సమాచారం మేరకు హుండీలో ఐదు వేల రూపాయల వరకు నగదు ఉండవచ్చని తెలుపుతున్నారు.
వీరంపల్లి క్రాస్ రోడ్డు వద్ద రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. పొట్టు ట్రాక్టర్ను వెనుక నుంచి వచ్చి లారీ ఢీకొట్టింది. ప్రమాదంలో ట్రాక్టర్ డ్రైవర్ లారీ చక్రాల కింద పడి నుజ్జు నుజ్జు అయి అక్కడికక్కడే మృతి చెందాడు.
నెల్లూరు జిల్లా మనుబోలు మండలం వీరంపల్లి క్రాస్ రోడ్డు వద్ద హైవేపై ఆదివారం తెల్లవారుజామున పొట్టు ట్రాక్టర్ను వెనుక నుంచి చెన్నై నుంచి నెల్లూరు వైపు వెళ్తున్న లారీ ఢీకొట్టింది. దీంతో ట్రాక్టర్ డ్రైవర్ అక్కడికక్కడే చనిపోయాడు. నెల్లూరు వైపు వరిపొట్టుతో వెళ్తున్న ట్రాక్టర్ను వెనుక నుంచి అదే మార్గంలో నెల్లూరు వైపు వెళ్తున్న లారీ ఢీకొట్టింది. దీంతో ట్రాక్టర్ డ్రైవర్ నెల్లూరుకి చెందిన శ్రీనివాసులు రోడ్డు మీద పడిపోయాడు. లారీ కింద పడి నుజ్జునుజ్జు అయిపోయాడు. నెల్లూరు నుండి నాయుడుపేటకు వెళ్లి పొట్టు లోడ్ను అన్లోడ్ చేసుకుని తిరిగి నెల్లూరు వెళ్తుండగా ప్రమాదం జరిగింది. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఓ ఇంట్లో గ్యాస్ సిలిండర్ లీక్ అయి ఒక్కసారిగా మంటలు వ్యాపించిన ఘటన సూళ్లూరుపేటలో చోటు చేసుకుంది. నాయుడుపేట ఫైర్ ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేశారు.
తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణంలోని గాంధీ మందిరం సెంటర్ పాత వెంకటగిరి రోడ్డులోని ఓ ఇంటిలో ఆదివారం ఉదయం ప్రమాదవశాత్తు గ్యాస్ లీకేజీ అయ్యి మంటలు చెలరేగాయి. చుట్టుపక్కల వారు ఫైర్ స్టేషన్ సిబ్బందికి సమాచారం అందించారు. వెంటనే నాయుడుపేట ఫైర్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేశారు. ఫైర్ సిబ్బంది సమయానికి రావడంతో ఎటువంటి ప్రమాదం జరగలేదు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. శ్రీశైలం లడ్డూ ప్రసాదంలో బొద్దింకను గుర్తించిన కావలి భక్తులు, ఆలయ ఈవోకి భక్తులు ఫిర్యాదు. పొట్టు ట్రాక్టర్ను ఢీకొట్టిన లారీ, స్పాట్లోనే ట్రాక్టర్ డ్రైవర్ దుర్మరణం. తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న వేమిరెడ్డి దంపతులు ప్రజల జీవన ప్రమాణాలు పెంచేందుకు అంతా కలిసి పనిచేద్దామని సీఎం పిలుపు. వైసీపీ శ్రేణులతో మాజీ మంత్రి కాకాని కుమార్తె పూజిత భేటీ, ఏ ఇబ్బంది వచ్చినా అండగా ఉంటామని భరోసా. ఇవి బులెటిన్ల వార్తలు. చూస్తున్నానండి N three TV.